అంత కలిసి ఒకటేసారి ఎగబడకుర్రి, జర్ర ఆగుర్రి అని చెప్తున్నా ఆగుతలేరు జనాలు. బాలరాముని దర్శనానికి పొట్టు పొట్టు ఎగబడుతుర్రు. పొద్దుగాల దర్శనం అంటే మాపటీలు పోయి గుడికాడ కూర్చుంటున్నారు. బాలకరాముని గుడికాడ పెద్ద జాతరనే నడుస్తున్నది. ఇప్పుడు 2 దినాలు అవుతున్నది కదా గుడి తెరిచి. పాండ్రి ఎట్లెట్లున్నదో పరిస్థితి ఓసారి చూద్దాము.
వద్దొద్దు రావద్దు, చలికి తిప్పల పడొద్దు అని యూపీ సర్కారోళ్ళు చెప్తుంటే కూడా వినట్లేరు. ముసలోళ్ళు, ముడుగోళ్ళు, వికలాంగులు రావద్దని మొత్తుకున్నా శవున పెడతలేరు. ayodhya లో కొలువు తీరిన బాలరాముణ్ణి చూసేటందుకు చితం పట్టకుంటూ వస్తున్నారు భక్తులు. రెండో నాడు ayodhya లో ఎటు చూసినా భక్తులే. ఇసుక పోస్తే రాలనంత మంది వచ్చారు. కాలు పెట్ట సందు లేకుండా అయింది. బాలరాముని దర్శనానికి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకేంచి ayodhya కు తరలొచ్చారు భక్తులు. రాముని దర్శన భాగ్యం కొరకు రామ భక్తులు ayodhya బాట పట్టిర్రు. నెత్తురు గడ్డలు కట్టేటి ఈగంలో కూడా పొద్దుగాల 3ంటికేంచే లైన్లల్లో నిలబడ్డారు. అట్ట మొదటి నాడు అంటే ఒక మంగళవారం నాడే ఏం తక్కువ 5 లక్షల మంది భక్తులు వచ్చిరాట. అట్టనే బుధవారం నాడు కూడా ఇగింత ఎక్కువ మంది వచ్చిన భక్తులను ఆగబట్టుడు పోలీసు వాళ్ళకు కూడా వశపడతలేదు. అందుకనే భక్తుల తాకిడి తట్టుకోలేక వచ్చిన భక్తులను ఆపలేక కేంద్రానికేంచి బలగాలను దించిరాట. వికలాంగులు, ముసలోళ్ళు ఎవరన్నుంటే ఇప్పుడు రావద్దు, జనంత పబ్లిక్ తగ్గినాక రారి అంటున్నారట అక్కడే అధికారులు. కానీ చూడురి ఏం జనం ఏం జనం, దేశంలో ఉన్న పబ్లిక్ అంతా ఒక్క కాడికే చేరినట్టు ఆపడుతుంది కదా చూస్తుంటే. ఏదన్నా కానీ ఏది కానీ రాములోరి దర్శనానికి వచ్చిన భక్తులను చూసేటందుకు రెండు కళ్ళు చాలతలేవు పోండ్రి.